హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Vasus vegkitchen అండి. మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త రెసిపీ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఈరోజు నేను దాదాపు అందరికీ ఎంతో ఇష్టమైన వెజ్ చౌమిన్ నూడిల్స్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మంచి బ్రాండ్ నూడిల్స్, కొన్ని బేసిక్ సాసెస్ అండ్ వెజిటేబుల్స్ ఉన్నాయి అంటే ఈ వెజ్ చౌమిన్ నూడిల్స్ను ఇంట్లో చేసుకోవడం చాలా ఈజీ అండి. నూడిల్స్ పర్ఫెక్ట్గా రావడానికి నేను ఫాలో అయ్యే టిప్స్ అన్నింటినీ షేర్ చేస్తాను. వీడియోను చివరిదాకా చూడండి. కావాల్సిన పదార్థాలు: క్యాబేజ్, స్ప్రింగ్ ఆనియన్, క్యారెట్, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, capsicum, soya sauce, green and red chilli sauce, tomato ketchup మరియు మిరియాల పొడి అండి. వెజిటేబుల్స్ మరియు సాస్ క్వాంటిటీ మెజర్మెంట్ను నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. నేను 1 బ్లాక్ వీట్ నూడిల్స్ను యూజ్ చేస్తున్నాను. దాదాపు 1.5 నుండి 2 లీటర్ల వరకు నీళ్లను ఒక వెడల్పాటి కడాయిలో తీసుకోండి. ఇందులో ఉప్పు 1 టీ స్పూన్ చాలండి. మరియు 1 టీ స్పూన్ నూనెను వేసి బుడగలు వచ్చే వరకు బాగా మరగనివ్వండి. అప్పుడెప్పుడో లాస్ట్ ఇయర్ జూన్లో అప్కమింగ్ రెసిపీ లిస్ట్ అనేసి వీడియో పెట్టి ఇంతవరకు ఒక్క వీడియో షేర్ చేయలేదు అనుకుంటున్నారా? మా బాబుతోనే సరిపోతుందండి. వీడియో ఎడిట్ చేయడం కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ కుదరట్లేదు. తొందరలోనే వీడియోస్ షేర్ చేస్తాను. మాట్లాడుతూ మాట్లాడుతూనే నీళ్ళు వేడయ్యాయి కదండి, బబుల్స్ కనిపించాయి. ఇప్పుడు నూడిల్స్ను సగంగా కట్ చేసి వేసుకోండి. టిప్ అండి, నీళ్ళు మరిగేటప్పుడు నూనెను వేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నూడిల్స్ అంటకుండా ఉడుకుతాయి. వాటర్ను మీ నూడిల్స్ క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి, కావాలంటే ఎక్కువ లేదంటే తక్కువ. నూడిల్స్ను అప్పుడప్పుడు మధ్యలో ఒకసారి కలపండి. నూడిల్స్ను 70% వరకు ఉడకపెడితే చాలండి. 70% అంటే నూడిల్స్ ఉడికిన తర్వాత మనం వేళ్ళ మధ్యలో పెట్టుకుని నొక్కితే కొద్దిగా ఉడికినట్టు కనిపిస్తే చాలండి, ఇంకా తీసేయచ్చు. చూడండి, నూడిల్స్ కరెక్ట్గా ఉడికింది కదా. ఇప్పుడు నూడిల్స్ను స్ట్రైనర్లో వేసుకుని నీళ్లు మొత్తం స్ట్రెయిన్ అయ్యేదాకా ఉంచండి. టిప్ అండి, మీకు నూడిల్స్ కరెక్ట్గా రావాలి పొడి పొడిగా అంటే మాత్రం మంచిగా బాయిల్ చేసుకోవాలండి. ఎక్కువ బాయిల్ చేస్తే ఏమో స్టిక్కీ అయిపోతుంది, తక్కువ బాయిల్ చేస్తే ఏమో మరీ గట్టిగా అయిపోతుంది. కాబట్టి చూసి బాయిల్ చేయండి. మీ నూడిల్స్ కొంచెం స్టిక్కీగా ఉన్నాయి అనిపిస్తే మాత్రం కొంచెం నీళ్లు పోసేసి కొంచెం మళ్ళీ వడగట్టండి, సరిపోతుంది. నా నూడిల్స్ పర్ఫెక్ట్గా బాయిల్ అయ్యాయి కాబట్టి నేనైతే చాలా నీళ్ళు వేయలేదండి. ఇదిగోండి, ఇంకా నీళ్లు పోతున్నాయి కదా, కాసేపు ఇలానే ఉంచాము అంటే నీళ్ళన్నీ కూడా స్ట్రెయిన్ అయిపోతాయి. ఇప్పుడు ఈ నూడిల్స్ని ప్లేట్లోకి తీసుకొని స్ప్రెడ్ చేయండి. ఈ నూడిల్స్ మీద 2 టీ స్పూన్స్ నూనెను వేసి కొంచెం లైట్గా మిక్స్ చేయండి. టిప్ అండి, నూడిల్స్ను ఉడికించిన వెంటనే మనము వెజిటేబుల్స్లో వేసి కలపకుండా కాసేపు చల్లారనిస్తే అప్పుడు నూడిల్స్ అనేవి పొడి పొడిగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ స్టెప్ను మాత్రం మిస్ చేయకండి. వెజిటేబుల్స్ మరియు సాస్ మిక్చర్ రెడీ అయ్యేదాకా ఈ నూడిల్స్ను చల్లారనిద్దామండి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయిని తీసుకొని ఇందులో 3 టీ స్పూన్ల నూనెను వేసి బాగా వేడి చేయండి. నూనె బాగా వేడయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిని వేసి రంగు మారే వరకు ఫ్రై చేయండి. టిప్ అండి, మనం వెజిటేబుల్స్ ఫ్రై చేసేటప్పుడు అంతా కూడా స్టవ్ అనేది హై ఫ్లేమ్స్లోనే ఉండాలండి. లోలో పెట్టి ఫ్రై చేసాము అంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా మెత్తగా అయిపోతాయి, రుచిగా ఉండదు.
వెల్లుల్లి రంగు మారింది కదండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి రంగు మారే వరకు హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. టిప్ అండి, ఉల్లిపాయలు మరియు వెజిటేబుల్స్ను మనం హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తాము కాబట్టి కంటిన్యూస్గా ఫ్రై చేస్తూ ఉంటేనే వెజిటేబుల్స్ అనేవి ప్రాపర్గా ఫ్రై అవుతాయండి. లేదంటే ఒక సైడ్ ఫ్రై అయ్యి ఒక సైడ్ ఫ్రై అవ్వకుండా అన్ఈవన్గా ఉంటాయి. కాబట్టి కంటిన్యూస్గా ఫ్రై చేయండి. పచ్చిమిర్చి మరియు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు దీంట్లో ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్ మరియు క్యాబేజ్ను వేసి ఫ్రై చేద్దాము. క్యారెట్ మరియు క్యాబేజ్ను ముందుగా వేసి లాస్ట్లో మనం క్యాప్సికమ్ వేసుకుందామండి. క్యాప్సికమ్ ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు కదండి. నేను లాస్ట్ వీడియో షేర్ చేసి అప్పుడే 1 ఇయర్ అయిపోయిందంటే నమ్మలేకపోతున్నానండి. రోజులు ఎంత ఫాస్ట్గా గడిచిపోతున్నాయో కదా. నేనైతే నా బ్లాగ్లో మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఏదో ఒక రెసిపీ షేర్ చేస్తూనే ఉంటాను, కావాలంటే చెక్ చేయండి. క్యారెట్ మరియు క్యాబేజ్ కాస్త ఫ్రై అయ్యాక క్యాప్సికమ్ను కూడా వేసి కాసేపు ఫ్రై చేయండి. క్యాప్సికమ్ ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదండి. ఇప్పుడు చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్ గ్రీన్స్ను వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. అదే అండి మన ఉల్లికాడలు. ఎక్కువసేపు ఫ్రై చేసే అవసరం లేదండి. ఇది లేదు అనేసి అంటే మీరు స్కిప్ చేయొచ్చు. వెజిటేబుల్స్ పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులో ఉప్పు, red chilli sauce, soya sauce, tomato ketchup, green chilli sauce మరియు వెనిగర్ను వేసి ఫ్రై చేయండి. టిప్ అండి, మనం నూడిల్స్ బాయిల్ చేసేటప్పుడు ఉప్పు వేసాము మరియు సాసెస్లో కూడా ఉప్పు ఉంటుందండి. కాబట్టి ఉప్పు యాడ్ చేసేటప్పుడు చూసి యాడ్ చేసుకోండి. టిప్ అండి, మీరు ఈ సాసెస్ వేసేటప్పుడు స్టవ్ ఫ్లేమ్స్ను లోలో ఉంచండి, లేదంటే సాస్ మాడిపోయే అవకాశం ఉంటుంది. మనం వేసుకున్న సాస్ వెజిటేబుల్స్కు పట్టేలాగా బాగా మిక్స్ చేయండి. సమ్మర్ వెకేషన్స్ కదండి, పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు. మనం ఎన్ని స్నాక్స్ చేసినా ఏం చేసినా వాళ్ళు ఇది కాదు అది కాదు అంటూ ఉంటారు. మీరు మీ పిల్లల కోసం ఏం రెసిపీస్ చేస్తున్నారో నాకు కమెంట్ చేసి చెప్పండి, నేను ట్రై చేస్తాను. నా బ్లాగ్లో అయితే number of snacks and sweets recipes అయితే ఉన్నాయండి. మీకు కావాలంటే చెక్ చేయండి, నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ను షేర్ చేస్తాను. ఇప్పుడు ముందుగా మనం బాయిల్ చేసి చల్లార్చిన నూడిల్స్ను వేసి బాగా మిక్స్ చేసుకోండి. చూసారుగా నూడిల్స్ ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పెప్పర్ పౌడర్ను వేసి మిక్స్ చేసుకోండి. పెప్పర్ పౌడర్ అనేది మీ ఇష్టం అండి, మీ టేస్ట్కు తగినంత వేసుకోండి. ఎక్కువ వేస్తే చాలా స్పైసీగా అనిపిస్తుంది, సో చూసి వేసుకోండి. టిప్ అండి, మీరు నూడిల్స్ను ఎక్కువ ప్రెషర్ పెట్టి మిక్స్ చేయొద్దండి, అప్పుడు నూడిల్స్ విరిగిపోతే బాగోదు. నూడిల్స్ మిక్స్ చేయడానికి నాకు తెలిసిన 3 వేస్ చూపిస్తున్నానండి. మీరు ఏ వే అన్నా ఫాలో అవ్వండి. ముందు స్పాచులాతో అన్నా మిక్స్ చేయొచ్చు, లేదంటే ఇలా టాస్ అయినా చేయొచ్చు, లేదంటే ఒక ఫోక్ ఒక స్పూన్ పెట్టి ఇలా అయినా మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే 2 స్పూన్లైనా పెట్టి మిక్స్ చేయండి. కానీ ప్రెషర్ ఎక్కువ పెట్టకండి, అంతే. నాకు తెలిసిన టిప్స్ అన్నిటినీ షేర్ చేశానండి. మీరు ఈ టిప్స్ని ఫాలో అయ్యి పర్ఫెక్ట్ చౌమిన్ నూడిల్స్ను రెడీ చేసుకొని మీరు ఇంట్లోనే ఎంజాయ్ చేయండి.
చివరగా మిగిలిన స్ప్రింగ్ ఆనియన్ వేసి ఒకసారి టాస్ చేయండి. మీకు కనుక ఈ టేస్ట్ నచ్చకపోయినా, మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్ అవైలబుల్ లేకపోయినా ఈ స్టెప్ను సింపుల్గా స్కిప్ చేసేయండి. అంతే అండి, మన street style veg chowmein noodles అనేది రెడీ అయిపోయింది. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా? నేను చెప్పాను కదండి, ఈ నూడిల్స్ను ఇంట్లోనే తయారు చేసుకోవడం ఎంతో ఈజీ అని. నేనైతే ఈ నూడిల్స్ను బాగా ఎంజాయ్ చేశానండి. మీరు కనుక ఈ నూడిల్స్ను ట్రై చేసినట్టయితే ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా చెప్పండి. ఇక ప్లేటింగ్ స్టార్ట్ చేసేద్దామా? ఇక్కడ కూడా ఒక టిప్ అండి, మీరు స్పాచులా కాకుండా ఇలా స్పూన్ అండ్ ఫోక్తో కనుక నూడిల్స్ను పెట్టారు అంటే ప్లేట్లో బాగా సెట్ అవుతుందండి. ఈ నూడిల్స్ పైన కొంచెం spring onion, green chilli sauce, red chilli sauce, ఇంకా కొంచెం లైట్గా pepper powder, onion, lemon piece వేసి సర్వ్ చేశారే అనుకోండి, చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంత టేస్టీగా నూడిల్స్ను తయారు చేసి ఇంత మంచిగా ప్రజెంట్ చేస్తే పిల్లలు బయట నూడిల్స్ ఎందుకు అడుగుతారండి, అంతే కదా. సంవత్సరం వెయిట్ తర్వాత షేర్ చేసిన ఈ నూడిల్స్ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. అయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. బోల్డ్ అనే కొత్త రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. బై బై అండి. మీ అరుణ శరశ్చంద్ర.